ప్రభుత్వ కొలువు సాధించడానికి ఏళ్ల తరబడి కోచింగ్ తీసుకోవడం, నోటిఫికేషన్ల కోసం వేచి చూడటం, పుస్తకాలతో కుస్తీ పట్టడం షరామామూలే. అయితే ఎలాంటి కోచింగ్ తీసుకోకుండానే సొంతంగా సన్నద్ధమై తెలంగాణ గ్రూప్ వన్ ఫలితాల్లో సత్తా చాటాడు మెదక్ పట్టణానికి చెందిన శైలేష్. మరి అతను ఎలా ప్రిపేర్ అయ్యాడు, భవిష్యత్ లక్ష్యాలేంటో రాష్ట్ర స్థాయిలో నలభై ఒక ర్యాంక్ సాధించిన శైలేష్ మాటల్లోనే విందాం.
టీజీపీఎస్సీ విడుదల చేసినటువంటి ఫలితాల్లో మెదక్ పట్టణానికి చెందినటువంటి పూర్ణ శైలేష్ కుమార్ రాష్ట్ర స్థాయిలో నలభై ఒక్క ర్యాంక్ సాధించి తన సత్తా చాటాడు. అదేవిధంగా ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా నలభై ఒక్క ర్యాంక్ సాధించాడు. అతని యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగింది అనేటువంటి విషయాన్ని మనము శైలేష్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ అండి.
Thank you sir.
అయితే నలభై ఒక్క ర్యాంక్ సాధించారు రాష్ట్ర స్థాయిలో. మీరు ఈ గ్రూప్ వన్కి సంబంధించి నలభై ఒక్క ర్యాంక్ సాధించారు. దీనికి ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగింది మీది?
ఫస్ట్ సిలబస్ చూసాను, everything according to the syllabus. So syllabus చూసి దానికి తగ్గట్టు అశోక్ నగర్కి వెళ్ళి ఏ సిలబస్కి ఆ తగ్గట్టు నేను బుక్స్ కొనుక్కొని తీసుకొచ్చాను. బుక్స్లో ఏవి లేవో అవి ఆన్లైన్ వేరే వేరే రెఫరెన్సెస్ తీసుకొని ఆ గ్యాప్స్ అన్నీ ఫిలప్ చేసుకున్నాను. అండ్ సేమ్ ఆన్సర్ రైటింగ్ కూడా నా సొంతంగానే దీని నుంచి కొన్ని క్వశ్చన్స్ తయారు చేసుకొని డైలీ కొన్ని డైలీ కొన్ని నేనే ఆన్సర్స్ రాయడం స్టార్ట్ చేశాను.
అయితే మీ విద్యాభ్యాసం ఏంది? మీరు ఎక్కడి వరకు చదువుకున్నారు?
నేను ఇప్పుడు బిఏ వరకు చదువుకున్నాను, University of Delhi, political science and history. Next ఇప్పుడు ఎంఏ కూడా చేస్తున్నాను పొలిటికల్ సైన్స్ అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో.
అంతేకాకుండా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒకటేసారి ఇప్పుడు మీరు గ్రూప్ వన్లో అంటే నలభై ఒక ర్యాంక్ సాధించారు. ఇక్కడనే ఉంటారా, ఇంకా నెక్స్ట్ వేరే పోస్ట్కి ఏమైనా ప్రిపేర్ అయ్యే అవకాశం ఉందా?
నెక్స్ట్ యూపీఎస్సీ ఉంది, ఆల్మోస్ట్ అండర్ సిక్స్టీ డేస్ ఉంది యూపీఎస్సీకి. సో దాని ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. సో యూపీఎస్సీ ఐఏఎస్ కొట్టాలని that's my final dream.
అంటే సాధారణంగా ఏంటంటే ఇప్పుడు వచ్చేటువంటి నోటిఫికేషన్లు కానివ్వండి, చాలా మటుకు ఏంటంటే నోటిఫికేషన్ రాగానే కోచింగ్లో వెంట వెళ్ళి చాలామంది జాయిన్ అవుతుంటారు. ఢిల్లీ కానివ్వండి, హైదరాబాద్ కానీ ఇట్లా జాయిన్ అవుతుంటారు. అయితే మీరు ఓన్గా ప్రిపేర్ అయ్యారు. అయితే ఇప్పుడు వచ్చేటువంటి నోటిఫికేషన్లకు చాలామంది చదువుకునేటువంటి అభ్యర్థులకు మీరు ఇచ్చేటువంటి సూచన ఏంటి?
అయితే యాక్చువల్గా ఎవ్రీ క్యాండిడేట్ ఎట్లుంటారంటే మనం వల్నరబుల్ సిచ్యువేషన్లో ఉంటాం. అంటే ఏం చేయాలో అసలు అర్థం కాదు. కోచింగ్ వాళ్ళేమో ఆ బుక్స్ ఈ బుక్స్ మల్టిపుల్ బుక్స్, ఫ్రెండ్స్ వచ్చి చెప్తారు అవి చదవమని, తర్వాత వేరే సీనియర్స్ వచ్చి చెప్తారు ఇవి చదవమని. ఇవన్నిటికీ మనం మొత్తం ఫుల్ భయమై భయమై మనకు అసలు అర్థం కాదు. అక్కడ మనకి ఏం కనబడుతుంది అంటే కోచింగ్కి వెళ్తే సరిపోతుంది కదా అని ఒక సొల్యూషన్ కనబడుతుంది. కానీ అక్కడికి వెళ్ళినాక కూడా మళ్ళీ ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ అని అన్లిమిటెడ్ రిసోర్సెస్ అవుతాయి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే Keep it very simple. Syllabus ఏంది అది చదువుకుంటే చాలు. మొన్న మెయిన్స్లో కూడా నేను జస్ట్ నాకు నైంటీ డేస్ ఉండే మెయిన్స్కి, జస్ట్ సిలబస్ వాళ్ళు ఏమి ఇచ్చిర్రు అవే చదువుకున్నా, అవే వచ్చినాయి almost ninety ninety five percent. So stick to the syllabus. అది మీరే సొంతంగా ఈజీగా చేయొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మన తెలుగు అకాడమీ బుక్స్ కానీ, వి ప్రకాష్ బుక్స్ మన తెలంగాణ మూమెంట్కి కానీ, అండ్ మనకి యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి. టీసాట్ ఉంది, T SAT free free YouTube lectures conduct చేస్తుంది గ్రూప్ వన్ ఎగ్జామ్స్కి. నేను తెలంగాణ మూమెంట్కి టీసాట్ వీడియోస్ కూడా చూసిన. సో ఇట్లా వేరియస్ రిసోర్సెస్ తీసుకొని ఎక్కడ ఏది బాగుందో చూసుకొని నా సొంత షెడ్యూల్ వేసుకొని, ఈవెన్ ఫర్ ఆన్సర్ రైటింగ్ నేను చూసాను యాక్చువల్గా చాలా కోచింగ్ ఇన్స్టిట్యూట్వి చాలా ఎట్లున్నాయంటే ఈ ప్రైమరీ రిసోర్స్వే మిక్సప్ మిక్సప్ చేసి ఏవో సెకండరీ రిసోర్స్ తయారు చేశారు. అది చదివే దానికన్నా మన ప్రైమరీ మేజర్ బుక్ చదివిందే చాలా బెటర్ అనిపించింది. Even though it's time taking, చాలా టైం పడుతుందని తెలిసినా కూడా ఆ షార్ట్ కట్స్ తీసుకోకుండా I stick to my plan. Just syllabus పట్టుకొని ఆ టాపిక్స్ ఏమేమి ఉన్నాయో ప్రతి టాపిక్ అన్నిటికీ ఇంట్రోస్ కానీ కన్క్లూజన్స్ కానీ బాడీ ఎట్లా ఉండాలి అన్నీ ముందే ప్రీ ప్లాన్డ్ అయి ఉండే, అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. ప్లస్ రివిజన్ అవన్నీ ఫస్ట్ ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత రివిజన్ రివిజన్ రివిజన్.
దాదాపుగా ఇప్పుడు గ్రూప్ వన్ అనేటువంటి సిలబస్ చాలా ఎక్కువనే ఉంటుంది. అయితే మీరు ఎన్ని గంటలు చదివారు?
సో ఆల్మోస్ట్ టెన్ అవర్స్ అవుతుండే, around ten hours every day, అంటే నో ఆఫ్ డేస్ అట్లా. కాకపోతే ఏంటంటే డైలీ టెన్ అవర్స్ సస్టైనబుల్గా చదవాలంటే మనకు బ్రేక్స్ కావాలి. ఆ బ్రేక్ ఎట్లుంటుండే అంటే కంపల్సరీ అవుట్డోర్ యాక్టివిటీ, నేను కంపల్సరీ జిమ్కి వెళ్తుండే. సో అప్పుడప్పుడు మా పేరెంట్స్ని కలుస్తుండే. సో ఇవి ఎట్లుంటుండే అంటే నన్ను ప్రెషర్ రిలీవ్ చేస్తుండే. దో అంటే చాలా ఎక్కువ ఉన్నా కానీ ఇవన్నీ చేస్తూ ఉంటే నాకు మరీ అంత ప్రెషర్ అట్లా ఎప్పుడు ఫీల్ కాలే. సో నాకు తెలుసు ఎంత చదవాలి, ఏం చదవాలి, సిలబస్ ఎంత ఉంది అని. సో ఆ ప్లాన్ ప్రకారం ముందే నాకు థర్టీ ఫైవ్ డేస్ అవుతుందా, ఫార్టీ డేస్ అవుతుందా అన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఎవ్రీడే ప్లాన్ అకార్డింగ్ ఏది ఉందో అది చేస్తుండే. మార్నింగ్ లేస్తుండే, ఈరోజు ఏం చేయాలి నేను, నా ప్లాన్లో ఏముంది అది కంప్లీట్ చేయాలి, అంతే, సింపుల్.
ఇప్పుడు దాదాపుగా గ్రూప్ వన్లో మీరు నలభై ఒక్క ర్యాంక్ సాధించారు. అయితే మీ తల్లిదండ్రులు కానివ్వండి, మీ బంధువులు కానివ్వండి, మీ స్నేహితులు కానీ ఎలా ఫీల్ అవుతున్నారు?
అందరు ఫుల్ హ్యాపీ, అందరు ఫుల్ హ్యాపీ. యాక్చువల్గా నేను కూడా అసలు అంటే వాళ్ళంత హ్యాపీనెస్కి కారణం నేనన్నప్పుడే అసలు ఇంకా హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది. సో అదొక్కటి, అంటే ఇన్ని రోజులు అసలు అంటే డిగ్రీ పాస్ అయినప్పటి నుంచి ఎగ్జామ్స్ ఈ ప్రిపరేషన్ ఇట్లా చేస్తుండే, మధ్యలో హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, అట్లా నా ఆల్మోస్ట్ ఒక వన్ టూ ఇయర్స్ పోయింది. దాని తర్వాత ఆ, మళ్ళీ రీగెయిన్ కావాలి. మెంటలీ కూడా ఆల్మోస్ట్ నా ఫిజికల్ హెల్త్ ఇష్యూస్ వల్ల మెంటల్గా కూడా కొంచెం డౌన్ అయిపోయినా. దాని తర్వాత రీగెయిన్ అయ్యి అన్నీ మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసిన. సో ఇప్పుడు ఈ పొజిషన్ అంటే అప్పుడప్పుడు నమ్మబుద్ధి కూడా అవుతలే, అంటే ఏంది అయిపోయిందా అట్లా అట్లాంటి ఫీలింగ్ వస్తుంది.
ఇప్పుడు చివరిగా ఏంటంటే మీరు ఈ డిఎస్పీ పోస్ట్తోనే ఉంటారా? ఇంకా ముందు మీ ఆశయం ఏంది, ఏది సాధించాలనుకుంటున్నారు?
ఫైనల్గా అంటే యూపీఎస్సీ రాయాలని ఉంది. యాక్చువల్గా యూపీఎస్సీ రాసి ఐఏఎస్ కావాలని ఉంది. But any post any post whatever I get, service to the society should be very important I guess. ఇంట్లో కూడా అదే చెప్తుండే, అరే మనం ఏదో ఒకటి చేయాలిరా, మనం సొసైటీకి ఏదో ఒకటి చేయాలి ఇట్లా మమ్మీ డాడీ కానీ ఇవే చెప్తుండే. సో అందుకే చిన్నప్పటి నుంచి కూడా ఇదే చదువుకోమన్నారు. సో ఆల్మోస్ట్ ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, జాబ్ అయితే వస్తుంది.
రాష్ట్ర స్థాయిలో నలభై ఒక ర్యాంక్ సాధించారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నాము. అతడు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే యాక్చువల్గా అతడు ఎయిమ్ సివిల్స్ అలా అంటే ఆ రూట్కి వెళ్తూ ఉంటే ఆ రూట్కి వెళ్ళడానికి అతడు కూడా అట్లానే ఉండే. ఆ రూట్కి వెళ్ళడానికి అతడు చదువుకుంటుండే. మేము కూడా అతన్ని ప్రోత్సహిస్తుండే సివిల్స్ గోల్ ఆయన చూస్ చేసుకున్నందుకు. కాకపోతే మా చుట్టుముట్టున్న వాళ్ళు కూడా చాలామంది మన తెలంగాణలో ఈ బీటెక్ ఆర్ ఎంబీబీఎస్ ఇట్లా వెళ్తుంటే నువ్వు అంత డిఫరెంట్ ఫీల్డ్కి అట్లా ఎట్లా అయినావు అంటే కూడా, అంటే యాక్చువల్ మనం యాక్చువల్గా మనం యాజ్ ఏ పర్సన్గా ఒక సొసైటీగా సొసైటీకి ఏం చేయాలి, సమ్ యాక్టివ్గా ఉండి కొంచెం హెల్ప్ఫుల్గా ఏదైనా సొసైటీకి చేయాలి, సొసైటీకి ఏదైనా చేయాలంటే ఒక బ్యూరోక్రాట్గా ఉంటేనే అది సాధ్యమవుతుందని చెప్పి సివిల్సే మనకు సరిపోతుంది అన్నట్టుగా మేము కూడా అతన్ని ప్రిపేర్ చేస్తుండే. అతడు కూడా సేమ్ అదే మనసులో పెట్టుకొని శ్రద్ధ చదువుకుంటూ ఉంటూ ఫోర్ ఇయర్స్ నుండి కష్టపడితే స్టేట్ గ్రూప్ వన్ కూడా సివిల్స్ కంటే తక్కువ కాదు, ఇది కూడా స్టేట్ హయ్యెస్ట్ లెవెల్ ఆఫీసర్ కావచ్చు, దీని ద్వారా ద్వారా కూడా మనము ప్రజాసేవ చేయొచ్చు, మనం అనుకున్న సాధించవచ్చు అన్న ఒక ఆశయంతో దీనికి ప్రిపేర్ అయ్యిండు. చాలా తక్కువ టైం ఉన్నా కూడా అతడు ఇంత గొప్ప ర్యాంక్ సాధించి ఒక నలభై ఒకటో ర్యాంక్ సాధించి సాధించడం మాకు కూడా చాలా నమ్మశక్యంగా లేదు, చాలా ఆనందంగా ఉంది.
పక్కా ప్రణాళికతోటి ఎటువంటి కోచింగ్ లేకుండా చదువుకున్నట్లయితే ఏదానైనా సాధించవచ్చు అనేటువంటి విషయాన్ని శైలేష్ కుమార్ తెలియజేస్తున్నాడు. శేఖర్, మెదక్ నుండి.